హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ కవని బాబా మనం శివపార్వతులా నటిద్దామా, కథ మీద మనకి అవగాహన ఉంది, మనసులో కోరికలు తీరుతాయి అన్నారు కదా, మన బిడ్డ జడ తెలియాలని కోరుకుని ప్రదర్శన ఇద్దాం, మనకి మంచి జరుగుతుంది బావా అని అవని అడుగుతూ ఉంటుంది. సరే నీ ఇష్టం అని శ్రీకర్ అనగానే వెంటనే అవని శ్రీకర్ ఇద్దరు పైకి లేచి మేము ఉన్నాం, శివపార్వతుల్లా మేము నటిస్తాం అని చెప్తూ ఉండగా, అయితే నేను మార్కండేయ పాత్రని వేస్తాను అని అక్షయ కూడా పైకి లేచి చెప్పడంతో అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఈ అవని శ్రీకర్ అక్షయ ముగ్గురు కూడా మేకప్ రూమ్ లోకి వెళ్లి వాళ్ళ డ్రెస్ చేంజ్ చేసుకొని శివపార్వతుల్లా నటించడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇక మరోవైపు గురువు గారు హోమం జరిపిస్తూనే ఉంటారు. అందులో మార్కండేయ నాటకం మొదలవుతుంది. మృగండ అనే ఋషి ఆయన భార్య ఇద్దరు కూడా పిల్లలు లేకపోవడంతో శివుణ్ణి కఠోర తపస్సుతో పూజిస్తారు. ఇక పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. వాళ్ళిద్దరూ చక్కని పుత్రుడు కావాలని కోరుకుంటారు. శివుడు మంచివాడు, తెలివైన వాడు, పదహారేళ్లు మాత్రమే జీవించేవాడు కావాలా లేదా దుష్టబుద్ధితో ఎక్కువ కాలం జీవించేవాడు కావాలా అని అడగ్గా, మహాదేవ నాకు ఆయుష్ తక్కువైన తెలివైన బాలునే వరంగా ఇవ్వమని ఋషి అడగటం పరమేశ్వరుడు ఆ వరాన్ని ప్రసాదించి అక్కడి నుంచి మాయమైపోతాడు. కొంతకాలానికి వాళ్ళకి బిడ్డ జన్మించగారు మార్కండేయ అని నామం పెడతారు. ఆ బాలుడు వేదాల్ని నేర్చుకుంటూ అందరి మన్ననలు పొందుతూ పెరిగి పెద్దవాడయ్యాడు. మార్కండేయుడికి పదహారేళ్లు నిండాయి. ఆయువు తీరే సమయం వచ్చింది. ఆ తదుపరి ఏం జరిగిందో చూడండి అని మైక్ లో ఈ స్టోరీ అంతా చెప్తూ ఉంటారు. ఇక భక్తులందరూ కూడా చాలా శ్రద్ధగా చూస్తూ ఉంటారు. అక్షయ మార్కండేయ పాత్ర వేసుకుని అక్కడికి వచ్చి శివయ్యని ఆరాధిస్తూ ఉంటుంది. ఇక శివుడు పార్వతుల పాత్రలో ఉన్న అవని శేఖర్ చూస్తూ ఉంటారు. అంతలో అక్కడికి యముడు ప్రత్యక్షమై నవ్వుతూ, బయలుదేరుము, నేటితో నీ ఆయువు నిండినది, నిన్ను తోలుకుపోవడానికే వచ్చి తిని అని అంటూ యమధర్మరాజు నవ్వుతూ ఉంటాడు. ఇక దాంతో మార్కండేయ పాత్రలో ఉన్న అక్షయ షాక్ అయిపోతూ వెంటనే శివయ్యని హక్ చేసుకు బాధపడుతూ ఉంటుంది. ఏయ్, నీకు పదహారేళ్లు నిండిని, నువ్వు శివుణ్ణి పట్టుకున్నాను, ఆ బ్రహ్మదేవుణ్ణి పట్టుకున్నాను, అది శూన్యము, ఈ యమపాశానికి చిక్కును నీ ప్రాణము అని యమధర్మరాజు ఆ యమపాశాన్ని మార్కండేయునికి వేస్తూ ఉంటాడు. కానీ శివయ్యని హక్ చేసుకుని ఉండటం వల్ల ఆ యమపాసం శివయ్యకి కూడా బిగుసుకుంటుంది. మార్కండేయుడు మాత్రం, నేను నీతో రాను యమధర్మరాజా, నిత్యం నిన్నే పూజిస్తూ నీ నామస్మరణలో బ్రతుకుతున్నాను, నన్ను కాపాడు పరమేశ్వర, నన్ను కాపాడు అని మార్కండేయుడు భక్తితో శివయ్యని పిలుస్తూ ఉంటాడు. ఇక శివయ్య రూపంలో ఉన్న శ్రీకర్ అవని ఇద్దరు కూడా, దేవి నా భక్తుణ్ణి నేను కాపాడుకోవాలి అని వెంటనే ఇద్దరు కూడా యముడు ముందు ప్రత్యక్షమై చాలా కోపంగా చూస్తూ మార్కండేయ అని పిలుస్తూ ఉండగా, స్వామి నా మొర ఆలకించావా స్వామి అని మార్కండేయుడు అంటూ ఉండగా, నా భక్తుని మీదకి యమపాసాన్ని విసిరి తప్పు చేశావు యమ అని అంటూ ఇక శివయ్య రుద్రతాండవం చేస్తూ యముడు గుండెల మీద ఒక్క తన్ను తనగానే యముడు అక్కడికక్కడే నేల కొరిగిపోతాడు. ఇక వెంటనే మార్కండేయ పూర్ణాయుషిని ప్రసాదిస్తున్నాను అని శివయ్య మార్కండేయునికి అభయం ఇస్తూ ఉంటాడు. ఇక అలా నాటకం జరిగిపోతుంది. ఇక తర్వాత అవని శేఖర్ ఇద్దరు కూడా గురువు గారి దగ్గరికి వెళ్తూ ఉండగా వెనకాలే నిహారిక కిట్టు ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. అందులో కిట్టు వాళ్ళ మీద నీకు ఏం అనుమానం వచ్చిందని వాళ్ళని ఫాలో అవ్వమన్నావు అని అడుగుతూ ఉంటాడు. గుడికి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, అవని శేఖర్లు మాటి మాటికి పక్కకు వచ్చి ఎవరినో కలుస్తున్నారు అనిపిస్తుంది, అందుకే ఫాలో అవుతున్నాను పదని చెప్తూ నిహారిక కిట్టు ఇక అలా అవనిని శేఖర్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. అవని శేఖర్ గురువు గారు హోమం చేసే దగ్గరకు వచ్చి గురువు గారిని చూస్తూ సంతోషపడుతూ ఉండగా అందులో నిహారిక కిట్టు ఇద్దరు కూడా అక్కడికి వచ్చి చూసి షాక్ అయిపో, బంగారం ఈ స్వామీజీ ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని అంటుంటే నాకు అదే అర్థం కావట్లేదు, పైగా ఏదో యాగం కూడా జరిపిస్తున్నాడు అని నిహారిక అంటుంది. ఏదో జరుగుతుంది, తొందరగా కనిపెట్టకపోతే దెబ్బైపోతాం అని కిట్టు అంటాడు. అంతలో అవని ఈ యాగం పూర్తవగానే మన కూతురు వివరాలు మనకి తెలిసిపోతాయి అని శ్రీకర్తో అంటూ ఉండగా ఇక మాట విన్న నిహారిక కిట్టు ఇద్దరు మరోసారి షాక్ అవుతూ ఉండగా మన కూతురు ఎవరు ఎక్కడు అన్ని తెలిసిపోతాయి బావా అని అవని అంటుంది. సిద్ధేశ్వర స్వామి అనుగ్రహం వల్ల మన బిడ్డ గురించి తెలిసిపోతుంది, ఇది మనకి జీవితాంతం గుర్తుండిపోయే రోజు అవుతుంది అని శేఖర్ అంటాడు. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం విన్నా నిహారిక కిట్టు అలాగే షాక్ లో చూస్తూ ఉంటారు. మన బిడ్డ గురించి తెలియగానే వెళ్ళి వెంటనే తెచ్చుకుందాం, అత్తి వాళ్ళకు కూడా చెప్పేద్దాం అని అవని చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక ఓరినాయనో అని వెంటనే అక్కడి నుంచి పక్కకు వెళ్ళి అమ్మో అమ్మో మనకి తెలియకుండా ఇంత జరుగుతుందా అని నిహారిక అంటుంది. మనం భయపడేంత ఉంటుందంటావా? ఆ స్వామీజీ సంక్రాంతి నాడు కూడా అక్షయ ఎదురుగా ఉన్నా కూడా చెప్పలేకపోయాడు, ఇప్పుడు ఎలా చెప్తాడంటావు అని కిట్టు అడుగుతూ ఉంటాడు. ఆ రోజులాగే అన్ని వల్ల జరగకపోవచ్చు కదా, యాగాలు చాలా శక్తివంతమైనవి, వాటి ద్వారా ఏమైనా తెలుసుకోగలుగుతారు, ఎంతటి అసాధ్యమైన పనైనా సాధించగలుగుతారు. ఆ యాగం పూర్తయిందంటే అక్షయ అవని శిఖర్ల కూతురని తెలిసిపోతుంది. అప్పుడు ఆ వికాస్ గడు కల్పన అక్షయకి డమ్మీ ఫాదర్ అండ్ మదర్ అని తెలిసిపోతుంది, దానంతటికి స్కెచ్ వేసింది నేనే అని కూడా ఓపెన్ అయిపోతుంది అని నిహారిక అంటుంది. అయితే మనం ఈ రోజే అర్జెంట్ గా ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సింది అని ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటారు. మరోవైపు అక్షయ అమ్మవారి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. శౌర్య తన స్నేహితురాలు ఇద్దరు కూడా అక్షయాన్ని గమనిస్తూ అక్షయ వచ్చిన దగ్గర నుంచి ప్రదక్షిణలని పూజలని ఏదో ఒకటి చేస్తూనే ఉంది. మనం మాత్రం అలాంటివేమీ చేయకుండా ఆడుకుంటున్నాం. అక్షయ గ్రేట్ కదా, అంతటి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే శివయ్య ఎక్కువ ప్రేమ చూపిస్తాడు అని మా నాన్న చెప్పారు. అలాంటి వాళ్ళకి మంచి జరుగుతుందని మా అమ్మ కూడా చెప్పింది. అక్షయ స్కూల్ కి వెళ్ళకపోయినా అన్ని విషయాల్ని తెలుసుకుంటుంది, మనకంటే ఎక్కువ నాలెడ్జ్ తనకుంది అని శౌర్య స్నేహితురాలు శౌర్యని అడుగుతూ ఉంటుంది. ఇక అవన్నీ విన్న శౌర్య తట్టుకోలేక చాలా కోపంగా ఇంకా ఆపుతావా నీ గోల, ఒక హీరో దగ్గర డబ్బులు తీసుకుని మరో హీరోకి కటౌట్ కట్టినట్టు నా చాక్లెట్లు నా బిస్కెట్లు తిని దాన్ని పొగుడుతావేంటి? అది అందరి ముందు బిల్డప్ కొడుతుంది, అంతేగాని దాని దగ్గర నాలెడ్జ్ లేదు, తోటకూర కట్టలేదు, దాని మీద శివుడు ప్రేమ అందరి మీద ఎక్కువ ఉంటుంది అంటున్నావు కదా, అయితే ఇప్పుడు దానికి ఒక టెస్ట్ పెడతాను, అందులో నెగ్గుతుందో లేదో చూద్దాం అని శౌర్య అంటుంది. ఏంటా టెస్ట్ అని అడగగానే తనని పూజించే పరమ భక్తుల మీద శివుని ఆశీస్సులు ఉంటాయని అంటున్నావు కదా, అలాంటప్పుడు ఆ భక్తులకి ఏదైనా ఆపద కలిగితే ఆ దేవుడు కాపాడాలి, అవునా కాదు అని అడగగానే అవును అని అంటుంటే తన మీద శివయ్యకి ఎంత ప్రేమ ఉందో తెలిసిపోతుంది అని శౌర్య అంటుంది. వద్దు శౌర్య, అలాంటి పనులు చేయొద్దు, జరగరాంది ఏమైనా జరిగిందంటే అక్షయ ప్రాణాలకే ప్రమాదం అని తన స్నేహితురాలు హెచ్చరిస్తున్నా కూడా శౌర్య వినకుండా ఏం జరిగితే అదే జరుగుతుంది, నేనైతే తగ్గేదే లేదు అని వెంటనే శౌర్య అక్కడి నుంచి వెళ్ళి ఒక కర్ర తీసుకొని దానికి ఒక క్లాత్ కట్టేసి నిప్పు పె ఆ తీసుకుని వెళ్ళి అక్షయ దండం పెట్టుకుంటూ ఉండగా అక్షయ కూడా చూడకుండా అక్షయ వేసుకున్న లంగాకి నిప్పు పెట్టేసి అక్కడి నుంచి శౌర్య పరిగెత్తుకుంటూ పక్కకు వచ్చేస్తుంది. అదంతా చూస్తూ ఉన్న శౌర్య ఫ్రెండ్ షాక్ అవుతూ ఉంటుంది. అక్షయ తన లంగాకి నిప్పు అంటుకున్నది చూసి షాక్ అయిపోతూ అమ్మో మంట మంట అని పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఆ అరుపులు విన్న నిహారిక కిట్టు కూడా అక్కడికి వస్తూ ఉంటారు. ఇక అవని శేఖర్ పరిగెత్తుకుంటూ అమ్మ అక్షయ అక్షయ అని ఆ మంటలు ఆర్పడానికి ప్రయత్నిస్తూ ఉండగా ఇక గుళ్ళో ఉన్న జనమంతా కూడా అక్కడికి గుమ్ముకూడి కంగారు పడుతూ ఉంటారు. ఆ మంటలు ఎంత ఆర్పినా కూడా ఆరకపోవడంతో వెంటనే శేఖర్ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక టవల్ తీసుకొచ్చి అక్షయకి పెడుతూ ఉంటాడు. అయినా కూడా అవి ఆరకపోవడంతో వెంటనే అవని పరిగెత్తుకుంటూ వెళ్ళి నీళ్లు తీసుకుని అక్షయ లంగా మీద పోసి ఆ మంటల్ని ఆర్పేసి అక్షయాని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రోమోలో అవని గురువు గారి దగ్గర మీకు నా బిడ్డ గురించి తెలుసు, మీరిప్పుడు ఈ క్షణం నిజం బయట పెట్టకపోతే ఈ శివరాత్రే నాకు ఆఖరి రాత్రి అవుతుంది అని చెప్పేసి అంటూ అమ్మవారి దగ్గర ఉన్న త్రిశూలాన్ని తీసుకుని వచ్చి బిడ్డ బ్రతుకుతుందని తెలిసి ఆ బిడ్డని చేరుకోలేకపోతే అలాంటి తల్లికి ఈ బ్రతుకు ఎందుకు అని ఆ త్రిశూలం పట్టుకొని తన పొట్టలో పొడుచుకుపోతూ ఉండగా అందులో గురువు గారు షాక్ అయిపోతూ ఆగం, నీ కూతురు గురించి తెలిసిందా, నీ కూతురు ఎవరో కాదు అక్షయ అని గురువు గారు చెప్పడంతో అవని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది.